పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలట, అక్కడ పోలీసులట, కాకి డ్రెస్సులట, చేతిలో లాఠీలట, తుపాకులట. అర్రర్రర్రే భలే ఉందా మిమ్మల్ని చూస్తూ ఉంటే. వీళ్ళ వీరావేశం ఎవరి మీద చూపెడుతున్నారు అనుకున్నారు? వైసీపీ కార్యకర్తల మీద. అధికారంలో ఉన్న వాళ్ళ మీద చూపెట్టి అక్రమాలు అరికట్టి అప్పుడు చూపించండి మీ సినిమాలో హీరోయిజం. నవ్వుకుంటున్నారా జనాలు మిమ్మల్ని చూసి? మీకేమనిపిస్తుందో తెలియదు కానీ వీళ్ళని చూసి నవ్వుకుంటున్నారు, కిలకిల కిలకిలా నవ్వుకుంటున్నారు. వీళ్ళు చేసేది ఏంది? ఎవడు బలహీనంగా ఉంటే మహా అంటే వాడిని కొడతారా, వాని మీద కేసులు పెడతారా, వాడిని హింసిస్తారా? నేను సంపి పడలేకపోతే ఏమంటారు, అప్పీడ పోతుంది కదా, ఏంది ఈ నెత్తినొప్పి వీళ్ళతోటి అనుకునే వాళ్ళేమి అటువంటి వాళ్ళకని సిద్ధపడే ఉన్నారు. అక్కడ చెబుతున్నారు కదా, చంపినా కానీ ఏం కాదు, ఏదైతే అయితే రండి అని. ఏమంటే వాళ్ళని పోనీయట్లే, ఎక్కడికక్కడ అడ్డుకున్నారు పోలీసులు. చూడండి, ఇంకా ఒక ఆయన మురళీనాయక్ అట, డిఎస్పీ అట. అదే ప్రొద్దున ఎంపీ అవినాష్ రెడ్డి గారిని జీపులోకి ఎక్కించి చేత్తో ఈడుతున్నాడు. ఈయన ఏందో మొత్తం మీద పొద్దున వర్కౌట్ చేసినట్లేరు ఈయన. ఆయన ఎంపీ మధ్యలో కూర్చున్నాడు, కూర్చుంటారు పోలీస్ జీప్ ఎక్కించిన తర్వాత అడిగి పోతారు, పట్టి ఈడుతున్నాడు ఈయన, ఈడుతున్నాడు. ఇంకా ఎందుకు అంత ఒక ఎంపీతోటి ఆ విధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది ఆయనకు? నేను అనుకున్న పాత పగలు ఏమైనా ఉన్నాయా ఆయనకు? ఏమన్నా మధ్య వీళ్ళ ఫ్యామిలీ ఏమైనా పెద్ద ఫ్యాక్షనిజం ఫ్యామిలీనేమో, పాత పగలు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి అనిపించింది సీరియస్లీ ఆ వీడియో చూసి. మురళీ నాయక్ అట, డిఎస్పీ అట. అబ్బో. తర్వాత మళ్ళీ అవినాష్ రెడ్డి గారిని అక్కడ మధ్యలో ఆడోదించారు. మొత్తం మీద వచ్చేసి ఆయన నిరసన వ్యక్తం చేసి మళ్ళీ పులివెందుల వైసీపీ కార్యాలయానికి వచ్చారు. వస్తే ఏకంగా డిఐజీ కోయ ప్రవీణ్ గారు వెళ్ళారు, పెద్ద ఫోర్స్ వేసుకుని. ఎందుకు పోయారో తెలియదు. ఆయన వైసీపీ పార్టీ కార్యాలయానికి ఎంపీ దగ్గరికి ఈయనకేం పని, నేరుగా ఫోర్స్ వేసుకొని పోతున్నారు. ఈయన పోయి అక్కడ వైసీపీ కార్యకర్తలు ఉంటారు, ఎందుకు పోయినారో తెలియదు కదా, వాళ్ళ నాయకుడిని మళ్ళీ ఏమైనా తీసుకెళ్ళి వచ్చారో ఏమో అనుకొని డౌన్ డౌన్ పోలీసులు డౌన్ డౌన్ అని అంటే అక్కడ ఈయన మళ్ళీ డిఎస్పీ మురళీ నాయక్ అట. సినిమాలు బాగా చూస్తున్నట్టున్నాడు ఈయన, సినిమాలు బాగా చూస్తున్నట్టున్నారు. అసలైన ప్రజాస్వామ్యము ఏంటి అన్నది బహుశా ఆయనకి ఇంకా ఆ రుచి చూసినట్లేరు పాపం. ఆయన అంటున్నారు, ఆడ వైసీపీ కార్యకర్తలు డౌన్ డౌన్ అంటే నాకొడకల్లారా కాల్చి పడేస్తా, ఏరా యూనిఫామ్ ఇక్కడ, సాయి కుమార్ సినిమా బాగా చూసినట్టున్నారు, పోలీస్ స్టోరీ, యూనిఫామ్ ఇక్కడ, నీ యూనిఫామ్ అక్రమాల మీద చూపెట్టాయా? ఆడ గుద్దుకుంటున్నారు దొంగోట్లు, బూతులు రిగ్గింగ్ చేసి దొమ్మికి పాల్పడుతున్నారు. ఆడు యూనిఫామ్ అనాలి, ఏడవరి మీదయ్యా స్వామి నువ్వు యూనిఫామ్ అని చూపించేది, కాల్చి పడేస్తా నాకొడకల్లారా ఒక్కొక్కరిని అంట. యూనిఫామ్ ఏమను రే ఓ అబ్బో కాల్చి పాడేస్తా నాకొడకల్లారా అంట.
అబ్బా మరి చాలా గొప్ప నీతికి నిజాయితీకి కనిపించే మూడు సింహాలు అయితే నాలుగో సింహం డిఎస్పీనే ఉన్నట్టున్నాడు. నీతికి నిజాయితీకి ధర్మానికి న్యాయానికి కనిపించే మూడు సింహాలు అయితే కనిపించని నాలుగో సింహమే మురళీ నాయక్ అంటున్నట్టున్నాడు ఆయన. ఇంత ఇంత పనికి రాకూడదు సిస్టంలో ఉన్నోళ్ళు. ఏమో ఆయన ఒకరే ఉన్నట్లేరు, ఇంకా ఆంధ్రప్రదేశ్లో డిఎస్పీకి ఎవరు ఉన్నట్లేరు. యూనిఫామ్ కాల్చి పడేస్తా నా కొడక, ఎవరనుకున్నావురా యూనిఫామ్ అంట. అబ్బా నిజంగానే మిమ్మల్ని చాలా రోజులు ఈ ప్రజాస్వామ్యం గుర్తుపెట్టుకుంటారు సార్, ఏం కాదు. అట్లనే కాల్చిపడేయండి, ఎందుకంటే తుపాకులు ఉంటాయి కదా సుమారుగా, కాల్చండి ఎవరినో వాడిని. ఆ సినిమా మోజు తీరుతుంది కదా. తుపాకీ ఉండి ఇట్లా తిప్పండి, తుపాకీ చేతిలో పెట్టి ఇట్లా తిప్పి బిషా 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 అని కాల్చండి. ఇట్లా పెట్టండి ఇంకా బిషా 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 అని కాల్చండి. ఎవడు కాల్చినా కానీ ఏదో ఒకటి కాల్చినా వాడే కాల్చుకున్నాడని కేసు పెట్టండి. అడిగేది ఎవడు? కోర్టులు ఏమైనా అడుగుతాయా? ఎవడు అడగడు. మానవ హక్కుల సంఘాలు ఎవడైనా అడుగుతాయా? ఎవడు అడుగు. ఎలక్షన్ కమిషన్ ఏ ఊరుకోండి, బూతు మాటలు మనకెందుకు. కానీ ఇంకెవరు అడుగుతారు? ఇంకెవరు అడిగేది? కాల్చిపడదోపండి, కాల్చిపడదప్పి వాడంతకు వాడే పిచ్చి లేసిందని ఓ డాక్టర్ దగ్గర పోయి మనకి పిచ్చి అని చెప్పి సర్టిఫికేట్ తీసుకురండి, వాడే కాల్చుకున్నాడని మీరు పెట్టండి కేసు. ఏం వీడియోలు కావాలంటారా? ఏఐలో ఎన్నైనా వస్తాయి, రెడీ చేయండి. ఎవడే అడిగేది? కాల్చిపడదోపు వాడు ఎవడు? మీ డిఎస్పీ మీ ప్రతాప్ మెంటు చూపెట్టండి, యూనిఫామ్ ప్రతాప్ మెంటు చూపెట్టవా? కాల్చి అవతల పడదోపు, పొడగోసులో ఏమవుతుంది కానీ కాల్చు.